నమస్తే, welcome to my channel divine and nature. నా పేరు సంధ్య. అందరికీ రథసప్తమి శుభాకాంక్షలు. అందరూ ఇంట్లో పూజ చేసుకున్నారనుకుంటా సూర్యభగవానికి. నేను కూడా చేసుకున్నా. అది ఎలా చేశానో మీరు కూడా చూసేయండి. ఆ సూర్యభగవానుడు అందరికీ ఆరోగ్యం, ఆనందం, ఐశ్వర్యం, శాంతి ఇవ్వాలని కోరుకుంటున్నాను. మా ఇంట్లో ఇలా పూజ చేసుకున్నానండి నేను దేవుడి గుడిలో. చాలా బాగా అనిపించింది నాకు, ప్రశాంతంగా ఉంది అనిపించింది. ఇలా ఇంటి ముందు ముగ్గులు పెట్టుకున్నానండి. నాకు అంతగా రావు ముగ్గులు అయితే, కానీ బాగానే పెట్టుకున్నాను. ఇక్కడైతే రథం ముగ్గు వేశాను, ఇక్కడ పూజ చేద్దామని ఇలా వేసుకున్నాను రథం ముగ్గు అయితే. ఇంట్లో ఇంకా పాలు పొంగించేద్దామనేసి స్టార్ట్ చేశాను. బయట పొంగించడానికి అవ్వదండి మాకు పాలు, అందుకని లోపలే ఇంట్లో గ్యాస్ పైన పెట్టేసి పాలు పొంగించానండి. పాలు పొంగాక బియ్యము, బెల్లము, చెరుకు, ఇంకా రేగు పళ్ళు వేసానండి. పచ్చకర్పూరం కూడా వేసాను. అది కూడా మిర్చి ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి, లేకపోతే కింద అడుగు పట్టేసినట్టుగా అయిపోతుంది. మన ఊర్లో అయితే చక్కగా కారు పిడకల పైన సట్టి పెట్టేసి చేస్తారు కదా, చాలా బాగుంటుంది. అదైతే బయట ఆరు బయట ఎంత బాగుంటుందో కదా, ఇక్కడ అవ్వదు కదా, అందుకని ఇంకా నార్మల్గా చేసేస్తున్నాను గ్యాస్ పైన. ఇది చేస్తూ బయట రథము, ఇంకా చిక్కుడు ఆకులతో రథం చేయాలి కదా, చిక్కుడుకాయలతో ఆ రథం కూడా చేస్తున్నాను. ఇంకా తాంబూలం ఇవ్వడం కోసం పూజకు కావాల్సినవన్నీ సిద్ధం చేసుకుంటున్నాను. ఇలా ఇది కూడా అయిపోస్తుంది. ఇది అయిపోయాక ఇంకా అక్కడ పెట్టి ఇంకా చిక్కుడు ఆకుల్లో వేసి ఇంకా ప్రసాదాన్ని పెట్టాకే కదా అన్నీ మనం పూజ స్టార్ట్ చేసుకోవాలి, అందుకని వెయిట్ చేస్తున్నాను. అవి అయితే రెడీ చేసుకున్నాను నేను. ఇగోండి ఇక్కడైతే ఇలా రెడీ చేసుకున్నాను. కొబ్బరికాయ కొట్టేసి ఇంకా చిక్కుడుకాయలతో రథం చేశాను. ఇలా గోధుమ దీపం పెట్టడం కోసం అలా రెడీ చేసుకున్నా. ఇక్కడ విఘ్నేశ్వరుని కూడా రెడీ చేసి పెట్టుకున్నా. ప్రసాదం అయిపోయింది కదా, తెచ్చాను. ఇంకా చిక్కుడు ఆకుల్లో వేయలేదు, వేయాలి. అన్నీ రెడీ పెట్టుకుని ఇప్పుడు దీపం పెట్టుకోవాలి. ఏకహారతితో తీసుకొచ్చాను, దాంతో పెట్టుకుంటాను. ఇలా పెట్టుకున్నాక మొత్తం నార్మల్గా మనకి మంత్రాలు వస్తే అవి చదివేసి ఇంకా పూజ చేసుకోవడమే. నేనైతే అలానే చేసేస్తాను. నాకు అంతగా బుక్ ఉంటే చదువుకోవచ్చు. ఆదిత్య హృదయం ఇవన్నీ ఉంటాయి కదా, సూర్యాష్టకం అని నేను అవన్నీ చదవచ్చు. నేనైతే నార్మల్గా ఓం సూర్యాయ నమః అనుకొని చదివేసి ఇంకా దేవుడికి దండం పెట్టి మంచి ఆరోగ్యం ఇవ్వాలని కోరుకుంటూ పూజ చేసుకున్నాను. ఇంత బాగా చేసుకున్నాను, నాకైతే బాగా బాగా నచ్చింది. మీకు కూడా నచ్చింది అనుకుంటా. నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలానే మీ దగ్గర ఎలా చేసుకుంటారో చెప్పండి. లాస్ట్లో ఇలా ధూపం వేసేసాను మొత్తం. Thank you for watching. Have a nice day. ఓం ఆదిత్యాయ నమః.